ఈరోజు మనం tamilnadu రాష్ట్రం chennaiలో ఉన్న velachery అనే ప్రాంతంలో ఉండే శ్రీ ధండీశ్వర స్వామి వారి ఆలయాన్ని అయితే దర్శించబోతున్నాము. పూర్వం సోమకాసుర అనే రాక్షసుడు బ్రహ్మదేవుడి దగ్గర ఉన్న వేదాలను దొంగలించి సముద్ర గర్భంలో దాచిపెట్టారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మత్స్యావతారాన్ని ధరించి ఆ రాక్షసుని సంహరించి ఆ వేదాలను తీసుకొని వచ్చి బ్రహ్మదేవునికి అప్పగించారు. అలా ఈ వేదాలు కొంత సమయం రాక్షసుడి వద్ద ఉండడంతో వాటికి అసుర దోషం పట్టుకుంది. ఆ సమయంలో ఆ 4 వేదాలు ఈ ప్రదేశానికి వచ్చి పరమేశ్వరుణ్ణి పూజించి వాటి పవిత్రతను తిరిగి పొందాయి. యముడు markandeయుడిపై యమపాశాన్ని విసరగా అది పక్కనే ఉన్న shivalingamపై కూడా పడింది. దానికి కోపగించుకున్న పరమేశ్వరుడు తన దగ్గర ఉన్న యమపాశాన్ని తీసేసుకున్నారు. తను చేసిన తప్పును తెలుసుకున్న యముడు ఈ ప్రదేశానికి వచ్చి ఇక్కడే ఒక తీర్థాన్ని ఏర్పాటు చేసి ప్రతిరోజు పరమేశ్వరుణ్ణి పూజించారు. యముడి యొక్క పూజకు మెచ్చిన పరమేశ్వరుడు ఈ ప్రాంతంలో ప్రత్యక్షమై యముడికి తన యమపాశాన్ని తిరిగిచ్చారు. ఈ ఆలయం గురించి పూర్తి చరిత్ర మన ఛానల్లో ఉంది. ఆ వీడియో తాలూకు లింక్ నేను మీకు ప్రొఫైల్ కింద ఇచ్చాను, చెక్ చేయండి.